ఎటో వైపు చెప్పండి.
రాజమహేంద్రవరం క్వారీ సెంటర్ రైతు బజార్ నందు స్పెషల్ కౌంటర్స్ రైస్ మరియు కందిపప్పు సామాన్యులకి అందుబాటు ధరలో ఉండే విధంగా తక్కువ ధరలకి అందించే కార్యక్రమం ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది.
మంచి నిర్ణయం తీసుకున్నాము. ముందుగా బలహీన వర్గాల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సివిల్ సప్లైస్ మంత్రి అయిన మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు చూశారు, మధ్యతరగతి వారు జీవించలేని పరిస్థితి, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే పని మీద ప్రజలు చెప్పినా పట్టించుకునే నాదుడే లేదు. మేము ఎన్నికలప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చున్నాం ఎన్డీఏ కూటమిగా. గెలిచిన వెంటనే సంక్షేమంతో పాటు మధ్యతరగతి వారందరూ కూడా ఆనందంగా జీవించేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పాం.
అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ కూడా నేను ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి వరకు మన అందరికీ తెలుసు ప్రజల మీద ఏ రకమైనటువంటి ధరల భారం పడిందో నిత్యావసర వస్తువులకి సంబంధించి. మరి మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వారు అధికారం అంటే వారు పదవి చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల వారు ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో పేదల్ని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ బియ్యంకి సంబంధించినటువంటి కార్యక్రమం ఉందో, పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని దారి మళ్లించడం, అదే విధంగా కాకినాడ పోర్టు కూడా తీసుకుని వెళ్ళిపోయి దాన్ని ఇతర దేశాలకి పంపించి వేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి.
అందరి అభిమాన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా
హలో
పౌర సరఫరాల విషయంలో
బాబు, అందరూ సైలెంట్ గా ఉండండి.
ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ధరలు స్థిరీకరించాలనేటువంటి ఆలోచన గడిచిన కొన్ని రోజులుగా దీని మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆదేశంతో కృషి చేస్తున్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఇవాళ కేవలం రైతు బజార్లో కాయగూరలు, ఇతరత్ర రోజువారీ వస్తువులు మాత్రమే కాకుండా ప్రధానంగా బయట మార్కెట్లో చాలా ప్రియంగా ఉన్నటువంటి కందిపప్పు కానీ, అదేవిధంగా బియ్యం, ఈ రెండు కూడా మనకి చాలా అవసరం ఉన్నటువంటివి. ఇతరత్ర ఏమన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా బియ్యం అదేవిధంగా కందిపప్పు చాలా అవసరం. ఈ రెండింటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బయట మార్కెట్లో 55, 60, 56 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని సూపర్ ఫైన్ క్వాలిటీని రాష్ట్రంలో వేరే చోట్ల 49 రూపాయలు ఉన్నా మన దగ్గర 48 రూపాయలకి రైతు బజార్లోంచి ఇవ్వడం అనేటువంటిది ఇవాళ పేద ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేటువంటి విధానం.